నిస్సిగ్గుగా ఎగ్ పఫ్లో తినేశారు. ఆ ఎగ్ పఫ్లో కోట్ల రూపాయలు మెక్కేశారు. పంది కొక్కుల్లా ఎగ్ పఫ్ల మీద తెగబడి మరీ తిన్నారు. అసలు ఏంటి ఎగ్ పఫ్? రెండు మూడు రోజులుగా ఎందుకు ఇంత సెన్సేషన్ అవుతుంది ఎగ్ పఫ్ అని చాలామంది ఆలోచనలు చేస్తున్నారు. నిజమే, ఒక ఎగ్ పఫ్ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి తినడం తప్ప ఆ ఎగ్ పఫ్ల కోసం మూడున్నర కోట్ల రూపాయలు ఖర్చు చేయడం ఏమన్నా అంత నేరం అవుతుందా అనే సందేహాన్ని కూడా చాలామంది ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. నిజంగా అసలు ఆ ఎగ్ పఫ్కి సంబంధించినటువంటి అంశాలను కొంచెం డీటెయిల్గా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందనే ఆలోచనతో ఇవాళ దానికి సంబంధించిన అంశాలను మీ ముందుంచే ప్రయత్నాన్ని చేస్తున్నాం. ఈ ఎగ్ పఫ్కి సంబంధించి మూడు అంశాలను ఖచ్చితంగా ప్రజలందరూ ఆలోచించినట్లయితే ఖచ్చితంగా ఈ ఎగ్ పఫ్ వెనుక జరిగినటువంటి అవినీతి అంత నీచంగా, అంత నిస్సిగ్గుగా, అంత దిగజారుడు స్థాయిలో ప్రజల ధనాన్ని దోపిడీ చేయాలనే ఆలోచనల వెనుక ఉన్నటువంటి కక్కుర్తిని ఖచ్చితంగా ప్రజలందరూ అర్థం చేసుకోగలుగుతారు. ఫస్ట్ పాయింట్, ఎగ్ పఫ్ అంటే కడుపు కోసం తినేది. ఆ కడుపు కోసమే మూడున్నర కోట్ల రూపాయలు దోచేశారంటే ఇక కుటుంబం కోసం, కుటుంబం భవిష్యత్తు కోసం, ఆ కుటుంబాన్ని నడిపిస్తున్న ఒక రాజకీయ పార్టీ భవిష్యత్తు కోసం, ఇక వారు పెట్టుకున్న ఒక పత్రిక యొక్క ఫ్యూచర్ కోసం ఇంకెంత మెక్కారు అనే విషయాన్ని కూడా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మొన్న బాత్ టబ్ కోసం పాతిక లక్షల రూపాయలు, ఇవాళ ఎగ్ పఫ్ కోసం మూడున్నర కోట్ల రూపాయలు. ఇక రానున్న రోజుల్లో ఇంకెన్ని ఆశ్చర్యాలు ప్రజల మధ్యకు రానున్నాయనే ఆసక్తి కూడా ప్రతి ఒక్కరిలో కనిపిస్తుంది. ఇక రెండో పాయింట్ మనం చూసినట్లయితే మూడున్నర కోట్ల రూపాయలే కదా, కొన్ని లక్షల కోట్ల రూపాయలు చేతికి ఎముక లేనట్లు జగన్మోహన్ రెడ్డి దానం చేశానని గొప్పగా చెప్పుకున్నారు కదా. మరి అటువంటి వ్యక్తి ప్రజాధనంలోంచి ఒక మూడున్నర కోట్ల రూపాయలు తినడం ఏమైనా తప్ప? ఒకవేళ తిన్నట్లయితే జగన్మోహన్ రెడ్డి ఒక్కరే ఏమన్నా కూర్చుని ఆ మూడున్నర కోట్ల రూపాయల ఎగ్ పఫ్లన్నీ కూడా తన కడుపు నింపుకోవడానికి తిన్నాడా అనే ఆలోచన కూడా రావచ్చు. కానీ మనం ఇక్కడ ఒక అంశాన్ని ఆలోచించాలి. ఆ తాడేపల్లి ప్యాలెస్లోకి చిరంజీవి గారు వెళ్ళారు, ప్రభాస్ గారు వెళ్ళారు, మహేష్ బాబు గారు వెళ్ళారు. ఇలాగా సినీ ప్రముఖులంతా వెళ్ళినప్పుడు రకరకాల వీడియోస్ బయటకు వచ్చాయి. వారందరూ ఇండివిజువల్గా చేతులెత్తి జగన్మోహన్ రెడ్డికి నమస్కరిస్తున్నటువంటి ప్రతి ఒక్క షాట్ని కూడా బయటకు రిలీజ్ చేశారు. కనీసం వారికి ఒక్క ఎగ్ పఫ్ పెట్టిన విజువల్ కానీ ఫోటో కానీ ఎవరైనా చూసారా? ఆ సినీ ప్రముఖులే కాదు, ఎవరైనా అధికారులు అక్కడ ఉన్నటువంటి తాడేపల్లి ప్యాలెస్లో ఒక ఇండివిజువల్గా జగన్మోహన్ రెడ్డి తన కోసం ప్రత్యేకంగా ఒక సచివాలయం లాంటి వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు. అక్కడికి వెళ్ళిన అధికారులు కానీ, అక్కడికి వెళ్ళిన రాజకీయ నాయకులు కానీ ఏ రోజన్నా ఒక్క ఎగ్ పఫ్ చేత్తో పట్టుకుని కనిపించడం ఎవరన్నా చూసారా? అంటే క్లియర్గా అర్థం చేసుకోవాలి, ఇదంతా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఎగ్ పఫ్ల ఖర్చు అనే విషయం ప్రతి ఒక్కరూ కూడా చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. ఇక ఎగ్ పఫ్ గురించే మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి వ్యక్తి ఇక ఆయన ఫుల్ మీల్స్ కోసం ఎంత ఖర్చు పెట్టుంటారు? ఆ తాడేపల్లి ప్యాలెస్లో ఏమేమి తిన్నారో మీకు ఎవరికైనా తెలుసా? ఆ మధ్య ఓ జాతీయ మీడియా జర్నలిస్ట్ ఒకరు తాడేపల్లి ప్యాలెస్లో ఇంటర్వ్యూకి వస్తే ఒక టేబుల్ అంతా నిండిపోయే అన్ని ఐటమ్స్ అక్కడ పెట్టారు. రాయలసీమ నుంచి ఉత్తరాంధ్ర దాకా ఉన్నటువంటి రకరకాల డిషెస్ అన్నీ కూడా ఆయనకి వడ్డించి పెట్టారు. మరి ఆ తాడేపల్లి ప్యాలెస్లో వీరి విలాసాల కోసం, వీరి లగ్జరీస్ కోసం ఏ స్థాయిలో ఫుడ్ మీద వెచ్చించారు, ఇక ఫుల్ మీల్ ఖర్చులు ఎన్ని కోట్ల రూపాయలు అయి ఉంటాయి. ఇక మూడో అంశం మనం అర్థం చేసుకోవాల్సింది, ఈ మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలని నిజంగా వారు ఐదేళ్ల కాలం మూసివేసిన అన్న క్యాంటీన్లకు కానీ ఇన్వెస్ట్ చేసి ఉన్నట్లయితే డెబ్బై లక్షల మంది పేదల కడుపు నిండే నింపే అవకాశం ఉండి ఉండేది. అనకాపల్లిలో ముప్పై ఏడు మంది హాస్టల్ విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. అక్కడ కలుషిత ఆహారం తిని కొద్దిమంది విద్యార్థులు ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన, చాలా బాధాకరమైనటువంటి విషయం. కానీ దీన్ని కూడా అత్యంత దారుణంగా రాజకీయ లబ్ధి కోసం వాడుకునే ప్రయత్నం చేస్తున్న పార్టీ ఏదన్నా స్టేట్లో ఉందా అంటే అది ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అనే చెప్పాలి. ప్రస్తుతం వారు దాని మీద రాజకీయ కుంపటి రాజేయడానికి కూడా అనేక రకాల కుయుక్తులు పండుతున్నటువంటి సిచ్యువేషన్. నిజంగా ముప్పై ఏడు మంది విద్యార్థులకు కానీ ఈ మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలను కానీ డివైడ్ చేసినట్లంటే ఒక్కో విద్యార్థికి రూపాయల చొప్పున వారి ఆహారానికి ఖచ్చితంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఎంతమంది భవిష్యత్తు, ఎంతమంది కడుపులు కొట్టి ఈ ఎగ్ పఫ్లు తిన్నారనే విషయాన్ని ప్రతి ఒక్కరూ చాలా క్లియర్గా అర్థం చేసుకోవాలి. అంతేకాదు, జగనన్న గోరుముద్ద అని ఆడిన డ్రామాలు, జగనన్న నాడు నేడు అని ఆడిన డ్రామాలు ఎక్కడికి పోయాయి అనే విషయాన్ని కూడా ఈ జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. అసలు అటువంటి మాఫియాగాళ్లకు ఈ గిరిజన బిడ్డలు ఎలా చిక్కారు? నాడు నేడు, జగనన్న గోరుముద్ద ఇవన్నీ దాటుకుని ఏ విధంగా ఆ హాస్టల్లోకి ఈ పిల్లలు వెళ్లాల్సినటువంటి పరిస్థితి క్రియేట్ అయింది? గడిచిన రెండు నెలల క్రితం ఏర్పడినటువంటి ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు ఈ రకమైనటువంటి హాస్టల్ నిర్వహణకు ఏ విధంగా బాధ్యులవుతారు? గడిచిన ఐదేళ్ల కాలంలో ఏ గాడిదకు ప్రస్తుత వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు పళ్ళు తోముతూ కూర్చున్నారు? నాడు మంత్రి పదవులు, ముఖ్యమంత్రి పదవి వెలగబెట్టిన ఈ సోకాల్ నాయకులంతా ఇటువంటి మాఫియాగాళ్ల ఆటలకు ఎందుకు అడ్డుకట్ట వేయలేకపోయారు? కలుషిత ఆహారం తినే స్థాయిలో ఈ రాష్ట్రంలో పిల్లలు ఎందుకు ఉండాల్సి వచ్చింది? ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఖచ్చితంగా ఒక సరికొత్త ట్రెండ్కు నాంది పలికారనే చెప్పాలి. కాదేది కవితకు అనర్హం అన్నట్లు, కాదేది అవినీతికి అనర్హం అన్నట్లు ప్రతి ఒక్క అవకాశాన్ని అవినీతికి మార్గంగా మలుచుకున్న వ్యక్తిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి హిస్టరీ క్రియేట్ చేశారనే చెప్పాలి. సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఈ ఎగ్ పఫ్ల విషయాన్ని ప్రస్తావించడానికి సిగ్గుపడ్డారంటే ఏ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫుల్ మీల్స్గా వీరు అవినీతికి పాల్పడ్డారు, ప్రజల ధనాన్ని ఏ విధంగా దోపిడీ చేసి కడుపులో దాచుకున్నారనే విషయం కూడా సజ్జల చెప్పకనే చెప్పారు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఈ ఎగ్ పఫ్ తరహాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవినీతి స్థాయిని ప్రజాక్షేత్రంలో ప్రజల ముందు ఉంచాల్సినటువంటి అవసరం కూడా ఉంది.